నమస్తే, Right News చైతన్య వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు మృదు స్వభావి, నెల్లూరు జిల్లాలో ఇద్దరు రాజకీయ ఉద్దండుల్ని దైవ సమానంగా భావించే వ్యక్తి, తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఎంతటి కష్టాన్నైనా ఇష్టంగా భావించే వ్యక్తి గూడూరు నారాయణన్ గారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ సాధించిన విజయాన్ని గురించి, ప్రత్యేకంగా సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని గురించి, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మనస్తత్వాన్ని గురించి ఆయన ఏమనుకుంటున్నారు, ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
బాగుంది.
సార్ చెప్పండి, ఇద్దరు రాజకీయ ఉద్దండులు, అటు శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, ఇటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇద్దరిని రెండు కళ్ళుగా భావిస్తూ రాజకీయంలోకి ముందడుగులు వేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరితో ఎప్పటి నుంచి మీకు పరిచయం ఉంది సార్?
నాకు శ్రీధర్ రెడ్డితో అయితే పదిహేను ఏళ్ళ నుంచి పరిచయం. చంద్రమోహన్ అయితే నాకు ఆయనతో పదేళ్ల నుంచి పరిచయం ఉంది.
ఓకే
సొసైటీ పది పది పన్నెండేళ్ల నుంచి చంద్రమోహన్ అంతా పరిచయం ఉంది.
సార్.
కానీ నేను ఇంతగా అని చంద్రమోహన్ అన్న తెలియదు, నా గురించి పూర్తిగా చంద్రమోహన్ అనేది తెలియదు.
Okay okay. కానీ మీరు మాత్రం చంద్రమోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని ఆరాధిస్తూ ఉంటారు.
అంతేగాని మనకి చంద్రమోహన్ అన్న అయినా కానీ, శ్రీధర్ అన్న అయినా కానీ, గిరన్న అన్న కానీ, మన రాజగోపాల్ రెడ్డి అన్న కానీ మనకు ప్రత్యేకమైనటువంటి అభిమానం.
Okay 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 sir చెప్పండి నారాయణ గారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలతో విజయ దుందుబి మోగించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయింది. ఇంతటి దారుణ పరాజయం ఎందుకు ఆ పార్టీకి వచ్చిందంటే?
ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడం అనేది పెద్ద తప్పు. చేయని నేరాన్ని కూడా చేసినట్టుగా వచ్చి ఆ ఏ వయసులో జైల్లో పెట్టడం అనేది చాలా wrong wrong step election ఇయర్లో.
okay.
ఇంకొకటి ఏమిటంటే అభివృద్ధి అనేది లేకుండా అన్ని ఉచిత పథకాలు, సంక్షేమాలు, ఉచితాలు, సంక్షేమం కూడా కాదు, ఉచితాలు, ఉత్తి ఉచితాలు ఎత్తిపోతే ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతినిపోయింది Andhra Pradesh.
ఈ సంక్షేమాలే, ఉచితాలు. Okay okay <laughs> okay okay okay
కనీసం రాజధాని ఉన్న రాజధానిని డెవలప్ చేసి పోలవరం చేసినా కనీసం ఇంత ఇదిగా దెబ్బతిని ఉండేవాడు కాదు అతను. అతను రాజకీయవేత్తగా అనే దానికన్నా కూడా బిజినెస్ మ్యాన్ అనుకోవటం కరెక్ట్ అయినటువంటి
అంటే ప్రభుత్వ సొమ్ముతో ప్రజలు ఓట్లు కొనేటువంటి బిజినెస్ మ్యాన్ అనుకోవచ్చు.
బిజినెస్ మ్యాన్.
ఓకే
అతనికి రాజశేఖర రెడ్డి లాంటి రాజకీయ నీతిజ్ఞుడు కాదు అతను.
ఓకే
వ్యాపారంలో ఉద్దండుడు. ఏదైనా బిజినెస్ పరంగా ఆలోచిస్తాడు. జనాల్లోకి రావాలంటే ఒక ధైర్యం అనేది కావాలి.
ఓకే సార్, ప్రజాస్వామ్యాన్ని బిజినెస్ గా మార్చాడు కాబట్టి ఇంత దారుణ పరాజయాన్ని మూటగట్టలేదు.
మార్చాడు అంతే.
ఓకే సార్, మీరు పాడి అంటే వ్యవసాయ రంగానికి సంబంధించిన వ్యక్తిగా మాకు తెలుసు.
వ్యవసాయ రంగం అనగా అంటే ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్కి మన సర్వేపల్లి నియోజకవర్గంలో నుంచి ఫస్ట్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అగ్రికల్చర్ మినిస్టర్ గాను, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మొన్నటి వరకు అగ్రికల్చర్ మినిస్టర్ గాను ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు పనితీరు బాగుంటారు సార్?
చంద్రమోహన్ రెడ్డి పనితీరు బాగుంది.
ఎలా చెప్పగలరు?
అతను వ్యవసాయ పరంగా కానీ మాకు రైతులతో నేను ఎప్పుడు డీప్లో ఉంటాను. నేను చేసే ధాన్యం దళారి పనిచేస్తాను. ప్రతి ఎటువంటి రైతైనా నాకు టచ్లో ఉంటాడు. నేను రైతు బాధ కష్టాలు మా కళ్ళకు కనపడతాయి.
ఓకే ఓకే
వర్షం పడినప్పుడు ధాన్యం తడిచినప్పుడు కానీ, మిల్లోళ్ళు కేజీ అర కేజీ అడిగినప్పుడు కానీ మాకు రైతుని దృష్టిలో పెట్టుకుంటాం. కానీ మిల్లర్ని ఎప్పుడూ దృష్టిలో పెట్టుకొని మేము ఆలోచించాం. రైతు అనేవాడికి సంవత్సరానికి ఒకసారి వస్తుంది, మిల్లర్ అనేవాళ్ళకి ఎప్పుడు బిజినెస్ జరుగుతూ ఉంటుంది, వాళ్ళు ఇస్తూ ఉంటారు.
ఓకే ఓకే అంటే స్టాక్ చేసుకొని ఇస్తూ ఉంటారు.
చంద్రమోహన్ అన్న హయాంలో కూడా ఆయన ఎక్కువ కేజీలు అంటే ఒప్పుకునేవాడు కదా. ఎంఆర్ వాళ్ళతో కూడా రైట్ చేయించాడు మా మీద కూడా. రైతులు అనేవాడు దెబ్బ తినకూడదు అని చెప్పి మా మీద కూడా నాకు నాకు ఈ రోజు కూడా తెలుసు,
అంటే పుట్టు ధాన్యానికి నెమ్ములు చూపించి అధిక కేజీలు తీసుకోవడానికి ఒప్పుకోలేదు.
ఒప్పుకోడు ఒప్పుకోడు. ఎంఆర్ వాళ్ళని రైట్ చేయించాడు మా మీద. మాకు డలారం కాబట్టి నాకు తెలుసు, నాకు ప్రతి మిల్లర్తో అనుబంధం ఉంది, నాకు రైతుతో అనుబంధం ఉంది.
ఓకే మిల్లర్లతో అందరితో మీకు టచెస్ ఉన్నాయంటూ ఉన్నారు.
అవును
ఓకే, బాగా ఉంది. రైతులతో కూడా సంబంధాలు ఉన్నాయంటారు.
ఉన్నాయి.
ఓకే, అయితే పదే పదే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చంద్రమోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ నువ్వు బాగా ప్రజల డబ్బును పీల్చుకున్నావు, రైస్ మిల్లర్లతో కుమ్మక్కయ్యి అని చెప్పి అంటూ ఉంటారు. దీనిపైన మీరు ఏమంటారు?
అది తప్పు తప్పు. ఎక్కడైనా చేసింటే మాకు తెలుసుద్ది, రైతుల కన్నా కూడా మాకు తెలుసుద్ది. దాన్ని క్రియేట్ చేశారు చంద్రమోహన్ రెడ్డి మీద, క్రియేట్ చేశారు ఉద్దేశపూర్వకంగా, రాజకీయంగా దాన్ని క్రియేట్ చేశారు.
ఓకే, ఉద్దేశపూర్వకంగా.
అంతేగాని ఆయన ఎక్కడ రూపాయి ఆశించలేదు. అందులో మాకు తెలుస్తుంటది విషయం, మినిస్టర్ చెప్పాడు అని.
ఓకే
ఎప్పుడు ప్రజల్లో తిరిగేది ఇది కానీ రైతు అనేవాడు బాగుండాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తి చంద్రమోహన్.
ఓకే, సో అలాంటి వ్యక్తి మీద లేనిపోని అభాండాలు వేసి నిందలు వేసారంటారు, రాజకీయ కుట్ర.
ఆ రాజకీయ రాజకీయ కుట్ర,
Okay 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 so Somireddy Chandramohan Reddy గారిని ధైర్యంగా ఎదుర్కోలేక రాజకీయ కుట్ర.
రాజకీయ కుట్రగా లేక రాజకీయ కుట్రగా పెట్టి దాన్ని క్రియేట్ చేసి అతని మీద పెద్ద తప్పు వేశారు. అంతేగాని
సో మొత్తానికి మిల్లర్లతో ముడుపుల విషయంలో చంద్రమోహన్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేదు.
ఒక్క రూపాయి కూడా తీసుకునేవాడు కాదు, అటువంటి ఒప్పుకునేవాడు కాదు కాదు మిల్లర్లు కూడా ఇప్పుడు అట్టా ఇచ్చి చంద్రమోహన్ రెడ్డిగా డబ్బులు ఇచ్చి మనం దోసుకోవాలని మిల్లర్లు ఆలోచించలేదు.
ఒప్పుకునేవాడు కూడా కాదు.
అసలు ఆ న్యూసే జరగల.
ఓకే ఓకే
జరిగుంటే మాకు ఎక్కడైనా లీక్ వస్తుంది. నేను ఇరవై నాలుగు గంటల మిల్లర్తో ప్రతి మిల్లర్తో నాకు టచ్లో సంవత్సరాల తరబడి.
సంవత్సరాల తరబడి.
ఇప్పుడు నేను అప్పు కావాలన్నా రైతులకు అప్పు తెచ్చేయాలన్నా మిల్లర్ల కాడి నుంచి తెచ్చిస్తుంటాను.
సరే,
అందువల్ల నాకు ప్రతి విషయం తెలిసి ఉంటుంది. కానీ అటు క్రియేట్ చేసే రాజకీయ కుట్ర ఇది అంతా.
మొత్తం రాజకీయ కుట్ర.
ఆయన కాని వాళ్ళంతా కలిసి రాజకీయ కుట్ర చేసి ఆయన ఇబ్బంది పెట్టారు.
ఓకే సార్, మీరు రైతు పార్టీ మనిషి వ్యక్తి కాబట్టి మరొక మాట మిమ్మల్ని అడుగుతాను సార్. ఈ వ్యవసాయ రంగానికి ప్రధానమైనటువంటి ఆధారం నీరు. ఈ నీటి సదుపాయాలు కల్పించే విషయంలో మన నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే సోమిరెడ్డి గారిది ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర అంటారు, నిజమేనా?
కరెక్ట్. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి తర్వాత ఈ జిల్లాలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏ కాలువ కింద ఎంత విస్తీర్ణం పారుదల ఉందో చెప్పగలవాడు, పుస్తకం లేకుండా నెల్లూరు జిల్లాలో చెప్పగలడు నీటి విషయంలో అయితే.
సార్.
మొన్న కూడా పెద్ద కారు పంట ఆపేస్తే సెకండ్ క్రాప్ ఇచ్చాం కదా అని చెప్పి వాళ్ళు ఇసుక కోసం వైసీపీ వాళ్ళు మొత్తం నీళ్ళన్నీ ముప్పై టీమ్స్లు వేస్ట్ ఎందుకు చేశారంటే, ఇసుక ఆడ నీరు ఎత్తే కొంది ఈడ ఇసుక వస్తా ఉంటది కాబట్టి ఇసుక కోసం ఎత్తారంతే.
ఆహా.
అదే విధంగా ఇసుక కోసం ఎత్తి రెండవ పంట ఇచ్చే రోజుకి ముప్పై టీమ్స్లు వేస్ట్ ఎందుకు చేశారు, అడ్మినిస్ట్రేటివ్ లేక. ఇప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు కూడా పెద్ద వ్యవసాయ శాఖ మినిస్టర్, ఆయన ఉండాలి కదా, ఆయన కంట్రోల్లో ఉండాలి కదా. పీడబ్ల్యూడి కానీ నీటిపారుదల శాఖ ఆయన కంట్రోల్లో ఉండాలా.
ఓకే ఓకే
ఈ ఇక్కడ నీళ్లు ఎందుకు ఎత్తుతున్నారు, ఇంత వేస్ట్ చేస్తే నెక్స్ట్ క్రాప్ కి పెద్ద క్రాప్ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది.
సో ముప్పై టీఎంసీల నీరు వృధాగా సముద్రానికి వదిలేశారంటారు, కేవలం ఇసుక వ్యాపారం కోసం నాటి వైసీపీ నాయకులు.
వదిలేసి ఇసుక ఇసుక వ్యాపారం కోసం వదిలేసి అంతే.
ఓకే, దీనివల్ల దాదాపు ఒక పదిహేను లక్షల ఎకరాల వరకు పంట పెట్టుకోలేకపోయారంటారా సార్?
పంట పెట్టుకోలేక రైతులు అన్యాయం అయిపోయారు. రైతులకి ఇప్పుడు ఒక సంవత్సరానికి ఒక పంట, అది బిజినెస్ కాదు, అది వేసుకోవాలా, వాళ్ళ బిడ్డలను చదివించుకోవాలా, వాళ్ళ ఆ బాధలు తీసుకోవాలా, జీవన వృత్తి అది. ఒక రైతు అనేవాడే ఈ దేశానికి ఎన్నెముకంటారు కానీ కానీ రైతు అనేవాడు నా దృష్టిలో మెట్టులు లాంటి వాళ్ళు, అందరూ వాడి మీద కాళ్ళు పెట్టి ఎక్కిపోతా ఉంటారు.
ఎస్, అవునండి. సో ఆ రైతుల్ని కాపాడుకునే పరిస్థితుల్లో సోమిరెడ్డి గారి పాత్ర బాగా ఉంటుందంటారు.
అవును, మొన్న కూడా పెద్దగారికి నీళ్ళు ఇవ్వకుంటే ధర్నాలు చేసి ఇయ్యాల్సిందే. నేను ఒక సంవత్సరం పద్దెనిమిది టీఎంసీల్లో జిల్లాని నేను పండించాను. పండించారు కూడా, వాస్తవంగా పండించాడు కూడా.
ఓకే ఓకే
పండించి దాని మీద అడ్మినిస్ట్రేట్ చేసి ఏ ఏ టైంలో ఎన్ని నీళ్ళు ఎత్తాలా, ఏ తుమ్ము కింద ఎన్ని నీళ్ళు ఎత్తాలా అనే విధంగా ఇరవై నాలుగు గంటలు కష్టపడి జిల్లా రైతాంగానికి అందరికీ అందుబాటులో ఉండి పండించాడు.
ఓకే.
మొన్న నీళ్లు వాటర్ పెట్టుకొని కూడా పెద్దగారికి నీళ్లు ఇద్దంటే చంద్రమోహన్ రెడ్డి గారు ధర్నా చేసి ఎట్టి పరిస్థితులు ఐబీఏ మీటింగ్ కాడ కూడా రచ్చ చేసి ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాల్సిందే, నీళ్లు ఉంటే నీళ్లు సరిపోతాయి, కనీసం ఆడ ముప్పై రెండు ఉంటే ఏడు ఇరవై ఏడు అని చెప్తుండే వీళ్ళు. అంత అవసరం ఏమి లేదు. రైతు అనేవాడు ప్రతి ఒక్కడు రైతు కుటుంబం నుంచి వచ్చినవాడు.
వచ్చేవాళ్ళు కాబట్టి ఆ రైతుని కాపాడుకునే లక్ష్యంతో ఉంటారు.
కాపాడుకుంటే దేశానికే ఇది
అదే సార్, ఈ మధ్య రెండు రోజుల ముందు కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ గారు ప్రెస్ మీట్ పెట్టి శ్రీశైలం నుంచి నలభై మూడు టీఎంసీల నీటిని తీసుకొస్తున్నాను సోమశిలకి అన్నారు.
తీసుకొని వస్తాడు కూడా తీసుకొని వస్తాడు కూడా.
Yes,
అడ్మినిస్ట్రేటివ్ లో చంద్రమోహన్ అన్నకి ధీటైన వాళ్ళు నెల్లూరు జిల్లాలో లేరు ప్రజెంట్.
very good.
ఏ తూము కింద అయినా కానీ, ఏ కాలువ కింద అయినా కానీ, ఎక్కడ కానీ ఎక్కడ ఏ ఆయకట్టు ఉన్నది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి తర్వాత only సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఒక్కడే.
Okay, <laughs> very good, very good sir.
వాస్తవంగా కూడా అది చెప్పుకోవాల్సినటువంటి విషయం.
ఓకే సార్, గడిచిన ప్రభుత్వం ఆర్బీకేలు తీసుకొచ్చింది. ఈ ఆర్బీకేల వల్ల మీ రైతులకు ఏమైనా మేలు జరిగిందంటారా?
ఆర్బీకేల వల్ల కూడా రైతులకు కొంచెం మేలు జరిగింది. కానీ కానీ అనుకున్నంత స్థాయిలో లేదు.
అనుకున్నంత స్థాయిలో లేదంటారు.
మన ఆర్బీకేకి పోతే ఒకటి చెప్తారు, ఆడపోతే ఇంకోటి రాస్తారు.
ఓకే సార్. సో కాకాణి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు కావచ్చు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ పనిచేసేటప్పుడు కావచ్చు, రైతులకి సబ్సిడీలలో విత్తనాలు కావచ్చు.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రమోహన్ అన్న వ్యవసాయ శాఖ మినిస్టర్గా చేసేటప్పుడు జింకు ఉచితంగా వచ్చేది.
ఓకే.
మాకు పిల్లి విసల్లో, జీలగలు అన్ని ఉచితంగానే ఇచ్చేవాడు. ఇప్పుడు ఈ రోజు జింకు అనేది అసలు లేదు, ఉచితంగా అనేది లేదు.
ఓకే.
వైసీపీ వచ్చిన తర్వాత ఏ ఈ ఉచిత జింక్ అనేది అసలు ఇవ్వాల. ప్రతి రైతుకి జింక్ ఇచ్చేవాళ్ళు, పది కిలోలు జింక్ వేస్తే ఫ్రీ అన్ని ఇచ్చేవాళ్ళు.
ఈ సబ్సిడీలు ట్రాక్టర్స్ కావచ్చు, రోటావేటర్స్ కావచ్చు.
ఇప్పుడు వైసీపీలో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకునేది ఒకటి రెండు ఇచ్చేసి ఆ కళ్ళని వచ్చేసి
సో మొత్తానికి వ్యవసాయ శాఖ మంత్రిగా కాకాణి గారు అటర్ ఫ్లాప్ అనుకోవచ్చు, సోమిరెడ్డి గారు సూపర్ హిట్ అనుకోవచ్చు అంటారు.
అంతే. Super hit.
Super hit అనుకోవచ్చు. ఓకే ఓకే.
ఏ మంత్రి పదవులో అయినా చంద్రమోహన్ అన్న అడ్మినిస్ట్రేటివ్లో కరెక్ట్గా ఉంటాడు, కరెక్ట్గా ఉంటాడు.
కరెక్ట్గా ఉంది.
ఈరోజు నేను కూడా వెళ్ళొచ్చా మన అది మనుబోలు మండలం బీటుకైల్లో నడిచి కాలువల్లో ఎక్కి చూసి ఇచ్చాడు. నా కళ్ళతో నేను చూశాను ఈరోజు. ఈరోజు నేను కూడా పోయా ఆయనతో.
Okay okay okay
చెరువులు అయితేమి అయ్యి లోడకుండా ఉండేటటువంటి వాటిని బిల్లు చేసుకుని కర కాంట్రాక్ట్ చేసినట్టుగా దాన్ని దిద్ది రోడ్లు వేయిందని వేసినట్టుగా చేసి బిల్లులు పాస్ చేసుకుంటే జిల్లాలో ఇంతమంది మినిస్టర్లు ఇంతమంది ఉన్నారు కదా, ఒక్క చంద్రమోహన్ అన్న తప్ప దీని మీద పోరాడేవాళ్ళు ఎవరు నాకైతే కనపడలేదు.
ఓకే ఓకే
వాస్తవంగా ఈ రోజుకి అతనికి అవసరం కూడా లేదు.
ఓకే.
కానీ అతని నియోజకవర్గంలో ఇంత భారీ కుంభకోణం జరిగిందని సీఎం దృష్టికి కూడా తీసుకుపోయానని చెప్పాడు.
అవును సార్.
అందరికి రైతులందరూ కూడా చెప్పాడు, నేను సీఎం దృష్టికి కూడా తీసుకుపోయినా దీని మీద ఎంక్వైరీ చేయమంటున్నానని ఖచ్చితంగా చెప్తున్నాడు. ఈరోజు నేను మధ్యాహ్నం దాకా చంద్రమోహన్ అన్న ఉంది,
సోమిరెడ్డి గారితోనే ఉండారు. ఓకే. ఏదైనా ఒక విషయం పైన, అంటే ఒక దళితులకు అన్యాయం జరిగినా, భావితరాల సంపద తరిగిపోయినా, అది కొండలు కావచ్చు, గుట్టలు కావచ్చు, ఇసుక కావచ్చు, మైన్, వైన్, శాండ్, ఏది సరే, ఏ దానిపైన సరే పోరాటం చేయడంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దిట్ట అని అందరూ అంటారు. నిజమేనా?
కరెక్ట్గా ముందుంటాడు, పోరాటంలో ముందుంటాడు. మైనింగ్ జరిగే రోజుల్లో మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేత్రి పోయి నిద్ర గడిపాడు, మంచం వేసుకుని ఆడ పనుకున్నాడు వరదాపురంలో.
వరదాపురంలో ప్రత్యేకించి. ఓకే
ఆడ ఏం జరిగిందో మీకు తెలుసు.
ఓకే
అనవసరంగా వాళ్ళు వీళ్ళు పెట్టి ఆయన లేపాలి, ఆయన నిద్రపోడు.
okay ఓకే
ఏదొచ్చినా ఇరవై నాలుగు గంటల్లో స్పందిస్తాడు.
సార్ నారాయణ గారు, మీరు సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వాళ్ళు, ఎంతో మంది రాజకీయ నాయకులతో కలిసి పని చేశారు కూడా. శివి శేషారెడ్డి గారు మీకు నచ్చినటువంటి
సౌమ్యుడు, సౌమ్యుడు, వివాదాస్పదుడు కాదు. అతని పని ఏందో అతను చేసుకుని వర్గాన్ని కూడా మెయింటైన్ చేసుకోలేము. వర్గం అనేది లేకుండా అందరికీ ఎవరు పోయినా పని చేసి పెట్టేవాడు.
అది శివి గారు. మరి శ్రీధర్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే రూరల్ ఎమ్మెల్యే.
సోదరు డేరింగ్ డాషింగ్గా తన కార్యకర్తలుగా తన కోసం కష్టించి పనిచేసే వాళ్ళని గుండెల్లో పెట్టుకుని చూస్తాడు.
మరి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే
ఈయన సౌమ్యుడు, సౌమ్యుడు మాటిస్తే తప్పడు, మాటిస్తే తప్పడు. ప్రతి ఒక్కరికి చెప్పిన మాట మీద కట్టుబడి ఉంటాడు. రాజకీయంగా ఆలోచించేవాడు కాదు, రాజకీయంగా ఆలోచించేవాడు.
రాజకీయంగా అయితే ఎప్పుడు ఆలోచించేవాడు కాదు. మన మనిషి అనుకుంటే
అంటే అదే సార్, ఎంత దూరమైనా వెళ్ళిపోయే వ్యక్తిత్వం కలిగిన వాడు.
వెళ్ళి వెళ్ళిపోయే మనిషి, మన కోసం అంతే,
సో ఒక మాట చెప్పాడు అంటే ఆ మాట కోసంగా ఎంత తగిన ఎంత దాకా వెళ్ళిపోతాడు.
మన మన కోసం కష్టపడ్డాడు అంటే వాళ్ళ గుండెల్లో పెట్టుకుంది అంతే.
కమిట్మెంట్ ఉన్న నాయకుడు అంటారు. Okay, very good very good. Okay sir, మీకు అంటే ప్రత్యేకంగా మీకు చెప్పాల్సి వస్తే పేడూరు గ్రామంతో, ఆ గ్రామ పంచాయతీతో మీకు ప్రత్యేకమైనటువంటి అనుబంధం కలిగి ఉన్నారని చెప్పి అందరూ అంటుంటారు, ఇది ఎంతవరకు నిజం?
కరెక్ట్గానే నేను గత ఇరవై ఐదు సంవత్సరాలు అయింది నేను ఆ ఊరికి అడుగుపెట్టి.
ఓకే.
నేను బిజినెస్ పరంగానే ఆ ఊరికి పోయింది. ఈ రోజు కూడా బిజినెస్ మీదనే, వడ్ల వ్యాపారిగానే నేను ఆ ఊరికి.
అంటే వడ్ల వ్యాపారిగా
ఆ రైతులు ఉండేటటువంటి విధానంతోనైతేనేమి, ఆ ఊరికి నేను పోయినటువంటి టైం అయితేనేమి నాకు బాగా కలిసి వచ్చింది.
వేళ విశేషం.
రైతులతో అవినాభావ సంబంధం ఎక్కువ అయిపోయింది.
ఓకే
నేను ఉండేది ఇక్కడ నరుకూరు సెంటర్లో అయినా నాకు ఇక్కడ వాళ్ళకన్నా కూడా మా సొంత రంగాశాల కండి కన్నా కూడా పేడూరే నాకు ఒక విధంగా నాకు లైఫ్ని ఇచ్చినట్టు అనుకోవాలి.
సార్.
నాకు బిజినెస్ పరంగా అయితే రాజకీయ పరంగా అయితే పేడూరు ప్రజలకి మనం ఎప్పుడు రుణపడి ఉంటాం. మనం ఎన్ని చేసినా వాళ్ళకి తక్కువే, ఎన్ని చేసినా తక్కువే.
నిన్న చేసిన తక్కువే. సో అలాంటి పేడూరు గ్రామంలో ఏదైనా సేవా కార్యక్రమాలు కానీ అట్లాంటి చేయాలనే ఆలోచన కలిగి ఉన్నారా?
ప్రజెంట్ లేదు కానీ కానీ మనసులో అయితే ఉంది.
ఉంది.
కానీ కొన్ని చిన్న చిన్నవి మన స్టేజీ తగ్గట్టు కాకపోయినా కానీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి చేయాలని ఒక ఆలోచన అయితే ఉంది.
ఈ మధ్య కాలంలో మీ సన్నిహితులతో కొందరితో మాట్లాడితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే ఆయన కోసం నేను ఏం చేయటానికైనా సిద్ధమే అంటున్నారు, నిజమేనా?
వాస్తవమే వాస్తవమే. చంద్రమోహన్ అన్నకి ఆయన అనుమతి తీసుకోవాలా, ఆయన పర్మిషన్ కోసం తీసుకోవాలా.
ఓకే.
నేను మళ్ళీ పార్టీలో చేస్తానన్నప్పుడు, వైకాపాలో ఉన్నప్పుడు పార్టీలో చేస్తానన్నప్పుడు, సీతారెడ్డి చేరిన తర్వాత చేరుతానన్నప్పుడు కూడా చేరబాకని చెప్పాడు. సర్వేపల్లి నియోజకవర్గంలో నువ్వు రాబాక, రావద్దు, ఇప్పుడు కాదు నేను చెప్తాను అనేవాడు.
సోమిరెడ్డి గారు.
నువ్వు బిజినెస్ చేసుకుంటున్నావు, నిన్ను ఇబ్బంది పెడతారు అనేటటువంటి మనస్తత్వం గలవాడు. ఆయన కోసంగా అయితే అందరైతే సర్రా వచ్చి అది ఇది అంట, నేను చెప్పిన వరకు రాబాక, నేను చెప్పినప్పుడు రావాలా అనేటటువంటి
సో తను నమ్ముకున్నటువంటి వ్యక్తి ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకునే వ్యక్తి
బాగుండాలని కోరుకునే మొదటి వ్యక్తి ఆయనే సోమిరెడ్డి చంద్రమోహన్ అన్న గారు.
డిఫరెంట్ కల్.
డిఫరెంట్గా నేను ఆ రోజు కూడా కొంత ఖర్చు పెట్టాలనే విధానంతో నేను నా స్నేహితుడు అనేటి జానా శ్రీనివాసులు మేమిద్దరం పోయి పెద్ద ఆయన నాలుగు దఫాలు కలిసాం.
ఓకే. సోమిరెడ్డి గారండి.
నేను పలానా రోజు ప్రోగ్రామ్ మాకు మాకిద్దరు వెనక ఒక ఆయన ఉన్నాడు.